శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని కోదండరామస్వామి ఆలయంతో పాటు బజారు వీధిలోని రామమందిరంలో శ్రీరాముల కళ్యాణ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య ఈ కళ్యాణ వేడుకల్లో వేడుకల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు ఎమ్మెల్యే సంజీవయ్యకు ప్రసాదాలు అందించి స్వామివారి ఆశీస్సులు అందజేశారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి సీతారాముల కళ్యాణోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో వీక్షించారు. ఎమ్మెల్యే వెంట వైసీపీ మండల అధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఎంపీపీ ధనలక్ష్మి, వైసీపీ నాయకులు రాజారెడ్డి, కిషోర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
ఆవాహయామి. నవరత్న సింహాసనార్థాయని అక్షరం సమర్పయామి. స్నానానంతరముఖే ఆచమనీయం సమర్పణార్థాయని అక్షరాం సమర్పయామి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.